హాయ్ అండి అందరికీ. దీన్ని రంగం పెట్టె అంటారు. ఓపెన్ చేసి చూద్దాం. దీంట్లో చాలా షెల్ఫ్లు అయ్యి ఉంటాయండి. ఇది వంద సంవత్సరాల క్రితం పెట్టే. రంగం వాళ్ళని వాళ్ళు తయారు చేసేవారంట పెట్టి, అందుకు రంగం పెట్టి అని అనేవారని మా కన్నమ్మ చెప్పారు. మేము పెద్దమ్మని కన్నమ్మ అని పిలుస్తామండి. వాళ్ళ ఇంట్లో ఉంది. ఒక్కొక్కటిగా ఇలాగ రిమూవ్ చేసుకోవచ్చు కూడా. సైడ్ కూడా మనకి రెండు షెల్ఫ్లు ఉంటాయన్నమాట. లోపల కూడా ఒకటి ఉంటుందండి. పూర్వం రోజుల్లో డబ్బులు అది దాంట్లో దాచుకునేవారు, డబ్బులు నగలు అటువంటివి. అప్పుడు ఇవే కదండి వాళ్ళకి లాకర్స్. డిజైన్ అది కూడా చూసారా, వంద సంవత్సరాల క్రితం పెట్టైనా చాలా బాగుంది, ఇప్పటికీ కొత్తగా ఉంది. ఫ్రంట్ అది కూడా అద్దాలు అయ్యి పెట్టి ఉన్నాయండి. ఇది గొల్లెం కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. మూడు లాక్స్ వేసుకోవచ్చు మనం. అది కాకుండా మామూలు లాక్ కూడా ఉంది దీనికి. ఫ్రంట్ ఒక సరుగు వస్తుంది, వీల్స్ వచ్చి మనం మూవ్ చేసుకోవచ్చు. మీలో ఎంతమందికి రంగం పెట్టి తెలుసో కమెంట్ చేయండి.